Welcome back to my channel. ఇక ఈరోజు డేటు డిసెంబర్ 27, 2024. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మదనపల్లి విషయానికి వస్తే, ముందుగా దిగుమతి విషయానికి వస్తే ఇక్కడ 27 కేజీల పెద్ద బాక్సులు ఉంటాయి. మదనపల్లిలో దిగుమతి చూసుకుంటే నిన్నటికంటే పోల్చుకుంటే దిగుమతి అయితే 60 నుంచి 70% అయితే దిగుమతి అయితే తగ్గింది. నిన్న దాంట్లో చూసుకుంటే ఒక 25 నుంచి 30% మాత్రమే దిగుమతి అయితే మదనపల్లి మార్కెట్లకు రావడం జరిగింది. చాలా భారీగా అయితే దిగుమతి తగ్గింది. వానలు కూడా నైట్ నుంచి అయితే పడుతూనే ఉన్నాయి. అంటే ఎక్కువ వానలు కాదు, ఒక తుంపర్లాగా కొంచెం తుంపర కూడా కొంచెం ఎక్కువగా పడుతుంది అంతేకాని భారీ వానలు అయితే కాదు. తుంపర కూడా కంటిన్యూగా పడుతూనే ఉంది. దానివల్ల అయితే ధరలు అయితే ఈరోజు పెరగడం జరిగింది, దిగుమతి అయితే తగ్గింది. ఇక ధరలు చూసుకుంటే ఈ జ్యూస్ కాయలు ఇవన్నీ 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే వేయడం జరిగింది. ఇక థర్డ్ క్వాలిటీలు 200 నుంచి 220, 50, 270, 280, 300, 350 రూపాయల వరకు అయితే ఈ థర్డ్ క్వాలిటీలు పలికాయి. సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 400 నుంచి మొదలై 450, 500, 520, 550 రూపాయల వరకు అయితే పలికింది. సో ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 600 నుంచి మొదలై 620, 640, 660, 670, 680 రూపాయల వరకు అయితే ఈ ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. అంటే నెంబర్ 1 ఐటాలు కాదన, ఒక రకంగా క్వాలిటీలు ఉండేటివి, ఒక రకంగా బాగుండే ఐటాలు అంతేగాని బెస్ట్ నెంబర్ 1 అయితే ఏం కాదు ఈ క్వాలిటీలు కూడా. ఇక టాప్ రేట్ చూసుకుంటే మదనపల్లిలో ఈరోజు వచ్చి 740 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. 740 rupees top rate.